అంతర్రాష్ట్ర బస్సు సర్వీసులు రాష్ట్ర సరిహద్దు స్టేజ్ వరకు మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతి ఇవ్వాలని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుకు రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు విజ్ఞప్తి చేశారు. రాయదుర్గం వచ్చిన ఆయనకు స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో మంగళవారం ఎమ్మెల్యే మర్యాదపూర్వకంగా కలిసి వివిధ అంశాలపై వినతి పత్రాలు సమర్పించారు. ముఖ్యంగా వివిధ రాష్ట్రాల సరిహద్దులో ఉన్న ప్రాంతంలో రాష్ట్ర సరిహద్దు స్టేజ్ వరకు మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేయకపోవడం వల్ల ఆందోళన వ్యక్తమవుతోందని వివరించారు. వెనుకబడ్డ రాయదుర్గం నియోజకవర్గంలో రాయదుర్గం నుండి కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు చాలా దగ్గరలో ఉన్నాయని తెలిపారు. ఆయా ప్రాంతాలకు అనేక పల్లె వెలుగు బస్సులు అంతర్రాష్ట్ర సర్వీసులుగా నడుస్తున్నాయన్నారు. స్త్రీ శక్తి పథకం అంతర్రాష్ట్ర సర్వీసులు వర్తించకపోవడం వల్ల మహిళలు ఉచితంగా ప్రయాణించలేకపోతున్నారని వివరించారు. అలాగే కొన్ని కొత్త సర్వీసులు కూడా ఏర్పాటు చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ బస్టాండ్ శిథిలావస్థకు చేరుకుందని, కొత్త నిర్మాణం చేపట్టేందుకోసం సహకరించాలని ఆయన కోరారు.
ఇప్పుడు మనకేం చేసినారంటే కర్ణాటకలో కూడా ఫ్రీ బస్సు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా లేడీస్కి. వాళ్ళు మన బార్డర్ వరకు టికెట్ తీసుకోరు కర్ణాటక బస్సులు. బార్డర్ స్టేజ్ నుంచి ఇప్పుడు గుంటకల్లకు, బళ్ళారి గుంటకల్లు ఉందనుకోండి, ఆ బార్డర్ వరకు టికెట్ తీసుకోవాలి, బార్డర్ నుంచి గుంటకల్లుకి మళ్ళీ టికెట్ తీసుకోవాలి. మాకు ఇట్లా బొమ్మనహాల్ మండలం ఎంటర్ అయ్యేంత వరకు తీసుకోరు, ఎంటర్ అయితేనే ఆంధ్ర నుంచి డబ్బులు తీసుకుంటారు. మన వాళ్ళు ఇప్పుడు మావన్నీ ఇంటర్ స్టేట్ సర్వీసులే, ఒక్క దాంట్లో కూడా లేడీస్ ఎక్కేదానికి లేకుండా పోయింది. మొత్తం సర్వీసులన్నీ పెద్ద బోర్డులు వేసింటారు, అంతర్రాష్ట్ర సర్వీసులన్నీ బోర్డులు వేసేసారు బొమ్మనహాల్.
పద్దెనిమిది సర్వీసులు.
మాకు బళ్ళారి రాయదుర్గమే పద్దెనిమిది సర్వీసులు ఉన్నాయి, పల్లె వెలుగులే అన్నీ. దాంట్లో మహిళలు ఎక్కితే టికెట్ తీసుకుంటున్నారు. బాగా సమస్య అయింది సార్. ఏదో రకంగా దాన్ని మన బార్డర్ వరకు ఫ్రీ చేసి బార్డర్ నుంచి కావాలంటే ఛార్జ్ చేస్తే సరిపోతుంది
నిన్న నిన్న సీఎం గారి దగ్గర డిస్కషన్ వచ్చింది.
సార్. సార్ అన్ని ప్రాబ్లం ఉంటుంది ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు.
ఆ, అదే నేను చెప్పా, ఎందుకంటే విజయవాడ నుంచి హైదరాబాద్ పోయే బస్సు వాళ్ళు ఏంటంటే కోదాడ వరకు టికెట్ ఫ్రీ, కోదాడ నుంచి విజయవాడ టికెట్ తీసుకోవాలి.
అవును తీసుకోవాలి.
తెలంగాణ బస్సులో తెలంగాణ మనుషులు.
అవును
మంది ఏం చేసినట్టు అంతర్రాష్ట్ర సర్వీస్ అన్ని మూసేపట్టి మంది ఏం చేయాలి లాజికల్గా జగ్గయ్యపేట వరకు మనం ఫ్రీ ఇచ్చి అక్కడ టికెట్ కొనుక్కోమని చెప్తే బాగుంటుందేమో అని ఆలోచన.
అవును అవును
నేను సీఎం గారి దగ్గర డిస్కషన్ వచ్చింది. వస్తే ఆయన ఒకటే అన్నారు, మరి ఎంత అవుతూ ఉండదు సార్ కనుక్కొని నెక్స్ట్ మూడు రోజులు మళ్ళీ పిలుస్తాం అన్నారు.
సరే సార్.
నైన్
పల్లె వెలుగులో చాలా గ్రామాలకు ఉండేవి సార్. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంతకుముందు కూడా కొన్ని తీసేసారు.
మా చీఫ్ ఆఫీసర్ తెప్పిస్తాం. భోజనం అయిందండి? భోజనం అయిందా కదా?
అయింది సార్, అయింది సార్, బ్రహ్మాండంగా
పక్కన భోజనం అయిందా?
అంటే టీ ఏమో చెప్తారు అందుకని.
పర్లేదు సార్, పర్లేదు.
చెప్పండి.
ఇవన్నీ గతంలో ఉండేవి సార్. కొన్ని నైట్ ఆల్ట్ అక్కడే ఉండేటివి, మళ్ళీ మార్నింగే వచ్చేటివి. ఇవన్నీ చాలా సర్వీసులు తీసేశారు.
వాటర్ బాటిల్ అడ్డున్నాయా? తీపిస్తాను. వాటర్ బాటిల్ బాటిల్ అడ్డుకున్నారు.
బహుశా అప్పుడు ఆటోలు ఎక్కువైపోయి తీసేసినట్లున్నారు.
వెళ్ళిపోవాలి.
ఇప్పుడు అన్నీ ఫ్రీ సర్వీసులు వచ్చినాయి కాబట్టి మళ్ళీ మనకి మహిళలకి, మా వాళ్ళు కనేకల్లో చెప్తున్నారు సార్, ముందైతే ఆటో వాళ్ళు ఎక్కువ వచ్చి ఎక్కేవాళ్ళంట, ఇప్పుడు ఆటో వాడు పిలిచినా రావట్లేదంట. లేదు మాకు బస్సు వస్తుంది మేము పోతాంలేండి అంటే వాళ్ళకి పదిహేను ఇరవై రూపాయలు మిగిలిన
చేద్దాం, ఏదో చేద్దాం.
అది సార్. తర్వాత ధర్మస్థల ఇట్లాంటివి చోట్ల మాకు ఎక్కువ మంది పోతుంటారు సార్.
అదే మీరు సూపర్ లగ్జరీ పెట్టారు, సూపర్ లగ్జరీ పెట్టారు. అది ధర్మస్థలకి సూ సూపర్ లగ్జరీ అన్నారు.
అవును సార్. నెల్లూరు, తర్వాత కర్నూలు రెండు బస్సులు నడిచేటివి సార్, అవి కూడా తీసేసినారు. బిఎల్ త్రీ, బిఎల్ ఫోర్
మంత్రాలయం, దావణగిరి, కర్ణాటక, కడప. అంటే ఇది మనం కొత్త బస్సు పెట్టాలంటే ఆక్యుపెన్సీ కనీసం సగం మందిని ఎక్కుతారా బస్సు?
ఎక్కుతారు సార్. ఇప్పుడు మాకు ప్రైవేట్ బస్సులు
ఇక ఐదుగురు కోసం ఆరుగురు కోసం బస్సు ఎక్కితే లాస్ట్.
ప్రైవేట్ బస్సులు చాలా పోతున్నాయి రాయదుర్గం నుంచి.
చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం,
ఇది లాస్ట్ టైం కూడా ఇచ్చింది సార్ మా కజిన్, ఏదో ఆపరేషన్లో లేదు, దానికి ఏదైనా అన్ని రిపేర్లు చేసి ఆపరేషన్లోకి తీసుకొస్తాం సార్.
చేద్దాం.
అది అదే మన వాళ్ళు ఎస్టిమేషన్ వేయాల మనం ఎప్పుడు ఇంతవరకు ఇంతవరకు అంటే బాగుంది, అంత ఇబ్బంది ఏం లేదు, తక్కువ దీంతో
ఎంత అవుతుంది సుమారు? ఎంత అవుతుంది? కొంచెం అటు ఇటు కూడా అటు ఇటు కూడా చేయొచ్చు. మరీ కాస్ట్ అయితే మనం చేయలేము.
మరీ ఎక్కువ ఏం కాదు సార్, రీజనబుల్గానే చేయవచ్చు.
చేస్తే ఇచ్చేయచ్చు. ఇచ్చేస్తే ఇప్పుడే ఇలా ఉండి చెప్తాను.
సరే సార్, మీరు ఎట్లా చెప్తారు కదా, బస్ స్టేషన్ డిపో పక్క పక్కనే, బస్ స్టేషన్ ముందర ఉంటుంది, డిపో వెనకాల ఉంటుంది.
చూద్దాం. అయితే బస్ స్టేషన్ బస్ స్టేషన్ వరకా?
ఆపరేషన్లో లేదు, స్టార్ట్ అయినప్పుడు ఏదో ఇక్కడ ఓల్డ్ స్టే బస్ స్టాండ్ అని టౌన్ మధ్యలో టౌన్ మధ్యలో
మరి ఎక్కడ బస్సులు ఎక్కడ వరకు మరి? అంటే ఇది ట్రాఫిక్ జనరేషన్ పాయింట్ ఇక్కడ ఉందేమో. ట్రాఫిక్ జనాలు ఎక్కేదంతా ఇక్కడ ఉంటుంది, అది బయట ఊరు బయట ఉంది అది.
ఇది ఎండోమెంట్ ల్యాండ్, అక్కడే ముందు నుంచి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.